ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న KR crime news కు స్వాగతం.
మర్డర్ గాను ఈరోజు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ముగ్గురు ముద్దాయిల్ని ప్రాథమికంగా అరెస్ట్ చేయడం జరిగింది. వారిలో వచ్చి ఒకరు పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకీ, రెండు షఫీర్, షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, మూడు వందన. ఈ ముగ్గురిని కూడా ఈరోజు చిల్లకూరు మండలంలోని వరగల్ క్రాస్ రోడ్డు వద్ద మధ్యాహ్నం 1 గంటలకు అరెస్ట్ చేయడం జరిగింది. మనకి ఈ గూడూరు నందు గాంధీనగర్ వద్ద గల క్రిస్టియన్ సమాధుల వద్ద 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు అర్ధరాత్రి పూట జరిగినటువంటి మర్డర్ గాను 10వ తారీఖు నాడు ఉదయం పోలీసులకు సమాచారం రాగా దాని మీద మర్డర్ కేసు నమోదు చేసి దర్యాప్తు చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ముగ్గురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు కూడా ఈ దీంట్లో చనిపోయిన వ్యక్తి షేక్ రహీద్ బాషా అలియాస్ మున్నా, ఇతను టిడ్కో హౌసెస్ గూడూరు రూరల్ మండలంలో ఉంటాడు. ఇతని మీద ఎటువంటి నేర చరిత్ర లేదు, ఎటువంటి కూడా రౌడీ షీట్ కూడా లేదు అతని మీద. అదేవిధంగా దీంట్లో అరెస్ట్ కాబడినటువంటి ముద్దాయినటువంటి పాలకుర్తి వెంకటేశ్వర్లు అలియాస్ వెంకి, ఇతను 19 సంవత్సరాలు, ఇతను టిడ్కో హౌసెస్ లో ఉంటాడు. ఇతని మీద రెండు కేసులు గతంలో కలవు. ఒకటి దొంగతనం కేసు మరియు ఒక ఎస్సీ కేసు ఉంది. ఇతని మీద కూడా ఎటువంటి రౌడీ షీట్ నమోదు కాలేదు ఇంకా. అదేవిధంగా షేక్ షఫీర్ అలియాస్ అజ్జు, ఇతనికి 28 సంవత్సరాలు, ఇతను కూడా ఇందిరమ్మ కాలనీలో ఉంటాడు. ఇతని మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. అదేవిధంగా మూడో ముద్దాయి అయిన వందన, దుద్దా వందన, ఆమె మీద కూడా గతంలో ఎటువంటి నేర చరిత్ర లేదు. ఈమె ఓజిలి మండలం అయితే ప్రస్తుతం టిడ్కో హౌసెస్, గూడూరు రూరల్ మండలంలో టిడ్కో హౌసెస్ ఉంది. మనకి ఈ యొక్క కేసు 9వ తారీఖు, ఈ నెల 9వ తారీఖు నాడు మనకి రాత్రిపూట 10 గంటల ప్రాంతంలో ఈ చనిపోయినటువంటి రహీదు మరియు వెంకి అలియాస్ వెంకటేశ్వర్లు, అదేవిధంగా మనకి షఫీరు, వీళ్ళు ఇద్దరు కూడా, వీళ్ళిద్దరూ మరియు చనిపోయినటువంటి రహీదు, వీళ్ళు ముగ్గురు కూడా ఇందిరమ్మ కాలనీ వద్ద వైన్ షాప్ నందు మందు తాగి ఆ క్రమంలో వాళ్ళు ముగ్గురు కూడా చనిపోయినటువంటి రహీద్ బండి హీరో HF deluxe బండి మీద గూడూరు టౌన్లోకి సిగరెట్ నిమిత్తం వచ్చి అక్కడ రైల్వే స్టేషన్ దగ్గరలో ఒక బార్ షాప్లో మందు కొనుగోలు చేసి ఆ క్రమంలో ఆడ కూడా మందు సేవించి వీళ్ళు తిరుగు ప్రయాణంలో వస్తూ ఉండగా వీళ్ళకి బైక్ మీద అంజును మరియు రహీదు మధ్య వీళ్ళు గొడవ జరిగి అంజు మరియు రక్తం కలిగిన బట్టలు మరియు కత్తిని కూడా దాచిపెట్టడం జరిగింది. కాబట్టి ముద్దాయిలకు ఆశ్రయం కల్పించి మరియు వాళ్ళు పారిపోవడానికి సహకరించినటువంటి వందన మరియు వాళ్ళతో పాటు కూడా ఈమె కూడా పారిపోయింది కాబట్టి ముగ్గురిని కూడా ఆమె కూడా ముద్దాయిగా చేర్చి ఈరోజు వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది.